హాయ్ అండి, అందరికీ నమస్తే. ఓ మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను, మీతో పంచుకోవాలని. ఏంటి ఆ మంచి విషయం అంటే, ఎక్కువగా సాగదీయకుండా చెప్పేస్తాను. ఆలోచించండి. ఆలోచన అనేది ఈ విషయంలో ఎంతవరకు న్యాయం ఉంది, ధర్మం ఉంది అని కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. నేను ఒక సందర్భంలో ఒక కుటుంబాన్ని చూశాను. చూసినప్పుడు ఆ కుటుంబంలో ఆడపిల్లకు పెళ్లి చేశారు, అత్తగారింటికి పంపించారు, ఉన్న కొడుకు కూడా పెళ్లి చేశారు. వాళ్ళకేదో ఉన్నది కొడుకు అనేది వాళ్ళ కొడుకు పేరు మీద రాసేశారు. తర్వాత ఈ ఆడపిల్ల ఏమందంటే, అన్నయ్యకు ఒక్కడికే రాయటం ఏంటి, తండ్రి ఆస్తిలో హక్కు బిడ్డకు కూడా ఉంది, కూతురుకు కూడా ఇప్పుడు సమానమైన హక్కులు వస్తున్నాయి, మరి నా పరిస్థితి ఏంటి, నాకేంటి అనే ఒక సిచ్యువేషన్ అక్కడ తనకి ఒక ఆలోచన వచ్చింది ఆ ఆడపిల్లకి. వచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మేము పెళ్లి చేసాము, పురుళ్ళు పోసాము, అమ్మకి ఏదైనా కాస్త బంగారం ఉన్నా అమ్మ పేరు మీద ఏదైనా పుట్టింటి పసుపు కుంకుమ కింద తనకి ఏదైనా ఉంటే అది నీకే వస్తుంది కదా, మరి అన్నయ్యకి అనేది తనకు ఆధారం అనేది నా తర్వాత వారసత్వం తనే కాబట్టి తనకు అనేది ఇచ్చాము అని తల్లిదండ్రులు అనేది చెప్పారు. దానికి అమ్మాయి అంగీకరించలేదు. లేదు, నాకు కావాలి, అన్నయ్యకి ఇచ్చిన దాంట్లో ఇద్దరు సమానమైన హక్కుదారులం, ఇప్పుడున్న చట్టాలు కూడా అలాగే ఉన్నాయి అన్నట్లు ఒక మనస్పర్ధ అనేది వచ్చిందనమాట. ఏమండి, ఇక్కడ కూతుర్ని ఎక్కడ తక్కువ చేశారు, కొడుకుని ఎక్కడ ఎక్కువ చేశారు, ఇది మనం గ్రహించాలి. సమానమైన హక్కు అడిగేటప్పుడు ఆడపిల్ల తక్కువని నేను ఇక్కడ అన్ను. ఆడపిల్ల అన్ని విషయాల్లో గొప్పది, తను అనుకుంటే ఏదైనా సాధించగలదు. కానీ ఇక్కడ తల్లిదండ్రుల ఆస్తి కాడికి వచ్చేసరికి ఎందుకు అంత తక్కువగా ఆలోచించాలి? తోడబుట్టిన వాడికి ఇచ్చే దాంట్లో కూడా మనకెందుకు వాటా కావాలి అని ఆలోచించాలి? ఇది నా అభిప్రాయం మాత్రమే, నేను దీన్ని తప్పు పట్టట్లేదు. ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటాయి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటాయి. అందరూ ఆలోచనలు అభిప్రాయాలు ఒకేలాగా ఉండవు కాబట్టి నాకు అనిపించింది, నా మట్టుకు నాకు అనిపించింది, ఎందుకు ఆ అమ్మాయి అంత మనస్పర్ధని సిచ్యువేషన్ని క్రియేట్ చేసింది? తనకు పెళ్లి చేశారు, పురుళ్ళు పోశారు, తనకు పెట్టాల్సిందంతా పెట్టారు అంటే వాళ్ళ ఆస్తిలో సగం తనకు ముందే ఇచ్చేశారు కదా, వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఇది ప్రతి తల్లిదండ్రి చెయ్యాలి కదా అంటారు. చెయ్యాలి, చేస్తున్నారుగా.
వాళ్ళు సంపాదించింది మరి కొడుకు అలాంటివి ఏమీ చెయ్యరు కదా. కాబట్టి కూతురుకు చేసింది ఎలాగో దాని ఖర్చు నిమిత్తం కొడుకు ఇస్తున్నారని మనం అనుకోవచ్చు కదా. ఎందుకు మళ్ళీ తనకి మగపిల్లవాడికి ఇలా పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు పోసే సెక్షన్ ఉండదు కాబట్టి, ఆడపిల్లకే ఉంటుంది కాబట్టి మగపిల్లవాడికి ఆ నిమిత్తంగా ఇస్తున్నారని మనం ఎందుకు అనుకోకూడదు? మనస్పర్ధలు ఒక్కసారి ఇలాంటి ఆస్తి తగాదాల్లో వస్తేనండి అవి జీవితాంతరం మనుషుల్ని కుంగదీసేసి ద్వేషాన్ని, క్రోధాన్ని పెంచుతాయి. అంటే మీకుండదా ఇలాంటి ఆలోచన అని మీరు అడుగుతారేమో. మాకు లేదండి. అంటే మాకు లేదు అంటే అప్పట్లో నాన్నగారికి పేద కుటుంబం అయినా 1 ఎకరం పొలం ఉండేది, 10 సెంట్లు స్థలం ఉండేది. అమ్మకి మెళ్ళో తాడు ఉండేది, చవలికి ఉండేది, ఉంగరం ఉండేది. అప్పట్లో అమ్మకి ఎంత బంగారం తక్కువైనా అమ్మకు ఉండాల్సినవన్నీ కొన్ని సింపుల్గా ఉండేవి. నాన్నకి 1 ఎకరం పొలము, 10 సెంట్లు ఇళ్ల స్థలం నాన్నకి వచ్చింది ఉంది. అదే అన్నయ్యకే కదా. నా అన్నయ్య మాకు ఒక అక్క, అన్నయ్య, నేను, చెల్లి. అన్నయ్య మాకు బాధ్యతలు, మా ఆడపిల్లల బాధ్యతలు ఎక్కడ అన్నయ్యకి భారం అయిపోతుందోనని నాన్నగారు మా బాధ్యతలన్నీ తను మాకు చిన్న వయసుల్లోనే పెళ్ళిళ్ళు చేసిన 13, నాకైతే 13 సంవత్సరాలకి చేశారు, అక్కకి 16కి చేశారు, చెల్లికి 15కి చేశారు. అలా అనేది ఎవరు ఆ టైంని బట్టి అలాగా చేసేసారనమాట. చేసేసి అన్నయ్యకి మా బాధ్యతలు లేకుండా, అన్నయ్య పెళ్లి చేసుకునే టయానికి మా బాధ్యతలు అనేది లేకుండా, నాన్న ఆలోచన అలా ఉండేదేమో, అమ్మ ఆలోచన కూడా అలాగే ఉండేదేమో, పురుళ్ళు పోసి మాకు మా పిల్లల్ని కొంచెం సాకారు. సరి అంతవరకు అయితే అప్పుడు కూడా సాకటం అంటే ఇప్పుడు మనం ఆడపిల్ల పిల్లల్ని తీసుకొచ్చి నెలల తరబడి, సంవత్సరాల తరబడి మనమే మా దగ్గరే ఉంచుకొని మనం స్కూళ్ళకు పంపిస్తూ ఉన్నాం. అమ్మమ్మలు తాతయ్యలు చెయ్యాలి, ఇలాగే ఉండాలి అని. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు, కాకపోతే చేస్తున్నాం అంతే. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే కనంగానే ఒక 3 నెలలకి 5 నెలలకి ఉంచుకొని అత్తగారింటికి పంపించేయటము, లేదా అత్తమామలు లేకపోతే వీళ్ళ కుటుంబం ఎక్కడ ఉంటుందో భార్యాభర్తలు అక్కడికనేది పంపించేయటము, అలా జరుగుతూ ఉండేది. అక్కడ వరకు వాళ్ళ బాధ్యతలు, అమ్మా నాన్న బాధ్యతలు అయిపోతూ ఉండేవి. అయితే అన్నయ్య పెళ్లి చేసిన తర్వాత అన్నయ్యకి కూడా పెళ్లి చేశారు. అన్నయ్య పెళ్లి చేసి మా ఇంటికి వదిన వచ్చే టయానికి అన్నయ్యకి ఎలాంటి ఆడపిల్లల బాధ్యతలు లేవు. మా పిల్లలకు కూడా 10 ఏళ్ళు వచ్చేసినాయి. అన్నయ్య 30 సంవత్సరాలకు పెళ్లి చేసుకున్నారు. మా పిల్లలకి 10 ఏళ్ళు వచ్చేసినాయి. అన్నయ్యకి ఎలాంటి బాధ్యత లేదు. ఆడపిల్లలకి ఏమి చెయ్యాలన్న బాధ్యత లేకుండా నాన్న చేసేసారు.
అలాంటప్పుడు మేము ఎలా అడుగుతాము నాన్నని, ఎకరం పొలం ఉంది కదా నాన్న, మరి అందరికీ సమానంగా ఇస్తావా అని. మరి 10 సెంట్లు స్థలం ఉంది కదా నాన్న, మరి మా అందరికీ అన్నయ్య పెళ్లి చేస్తున్నావు, అన్నయ్యకే, మరి అది అన్నయ్యకే కదా, మాకు ఇస్తావా అని మేము ఎలా అడుగుతాము? నాన్న మాకు బాధ్యతలన్నీ తీర్చేశారు కదా. మరి అన్నయ్యకి తీర్చడానికి అన్నయ్య మగపిల్లోడు కదా, కాబట్టి అన్నయ్య పెళ్లి చేసుకున్న తర్వాత అన్నయ్యకు వచ్చిన భార్యకి అవకాశం, మరి ఆ ఇంట్లో ఉండే అవకాశం కానీ, మరి అలాంటివన్నీ ఒక ఆడపిల్ల మన ఇంటికి వచ్చిందంటే తనకున్న సౌకర్యాలన్నీ మనం కల్పించాలి కదా. అలా అన్నయ్యకి అలా 10 సెంట్ల స్థలము, 1 ఎకరం పొలం అన్నయ్యకి ఉండిపోయింది. కొంచెం అన్నయ్య ఆర్థికంగా కొంచెం ఒక 5-6 ఏళ్ళు గడిచిన తర్వాత, పెళ్ళయ్యి 5-6 ఏళ్ళు గడిచిన తర్వాత అన్నయ్య కొంచెం ఆర్థికంగా దెబ్బతిన్నారు. దెబ్బతినేసరికి ఎకరం పొలం అమ్మేశారు, 10 సెంట్ల స్థలము అమ్మేశారు. ఎకరం పొలం కూడా అమ్మ పేరు మీద ఉంది, నాన్న పేరు మీద లేదు. నాన్న కొని అమ్మ పేరు మీద పెట్టారు. 10 సెంట్ల స్థలం మాత్రం నాన్నగారి పేరు మీద ఉంది. అవి కూడా కనీసం మా సంతకాలు కావాలని కానీ, మేము సంతకాలు పెట్టాలని కానీ ఇలాంటివేమీ లేకుండా అన్నయ్య అమ్మేశారు. మాకు తెలుసు. కానీ మేము ఏ రోజు కూడా అడగలేదు, ఎందుకన్నయ్యా నువ్వు ఇలా చేసావు, మరి మాకు వాటా ఉంది, అమ్మ పేరు మీద ఉండేది మాకు వస్తుంది కదా, మాకు ఎంతో కొంత ఇవ్వాలి కదా, మా సంతకాలు లేకుండా అన్నయ్య అప్పుడు ఎలా మేనేజ్ చేసుకున్నారు, మా సంతకాలు కూడా తనే పెట్టేశారు, ఎవరి చేతన్నా పెట్టించారు. అమ్మిన తర్వాత మాకైతే తెలిసింది. కానీ మేము ముగ్గురం కూడా ఆడపిల్లలు ఏమనుకున్నామంటే, వాడికి అది అమ్మ పేరు మీద ఉన్న ప్రతిదీ అయినా ఏదైనా వాడికే, నాన్న పేరు మీద ఉంది ఏదైనా వాడికే, మనకంటూ ఏమీ వద్దు, మనకు మనం బాగుండి వాళ్ళకి కాస్త బాగుండాలని మనం కోరుకుంటూ, ఎప్పుడైనా పుట్టిల్లు అని మనం వెళితే ఆదరించేలాగా మనం వాళ్ళ దగ్గర ఉండాలి, అంటే వాళ్ళ నుంచి మనం ఏది ఆశించకూడదు అన్న ఒక ఆలోచన మా ముగ్గురు ఆడపిల్లలో నిర్ణయం తీసుకున్నాం అన్నమాట. తీసుకొని అసలు మాకు అలాంటి ఆలోచన కూడా ఉండేది కాదు. అన్నయ్య అమ్మేశాడే, మాకు కావాలి, ఎందుకు చేశాడు ఇలాగా అన్న ఆలోచన. అది కాక అమ్మ పేరు మీద ఉన్న ఆ ఎకరం పొలం అమ్మటమే కాక, నాన్న పేరు మీద ఉన్న ఆ 10 సెంట్ల స్థలం అమ్మటమే కాక, అన్నయ్య అమ్మ మెడలో తాడు కూడా అమ్మేశారు. అప్పుడున్న పరిస్థితి ఎందుకు అలా తను ఆర్థికంగా ఎందుకు తన వ్యాపారాలు ఏమన్నా ఉన్నాయో తెలియదు, ఏదన్నా ప్రాబ్లం వచ్చిందో ఏది చెప్పేవాడు కాదు. మేము వెళితే ఎప్పుడు మమ్మల్ని బాగానే చూసేవాడు, చక్కగా తృప్తిగా. మాకెప్పుడు మనస్పర్ధలు వచ్చేవి కాదు, ఈ మాట మాట పట్టింపులు కూడా ఏనాడు లేవు. అప్పుడు కాలం వేరండి, ఇప్పుడు మనస్తత్వాలు వేరు. ఇది ఒకటే మనం చెప్పుకోవాలి.
అమ్మ మెడలో తాడు కానీ, అమ్మకి చెవులకి దిద్దులు ఉండేవి అవి కానీ, అమ్మ ఉంగరం కానీ, ఇవి కూడా అన్నయ్య తీసేసి, అమ్మ నేను తర్వాత ఇస్తాను, తర్వాత చేయిస్తానులే అంటే అమ్మ తీసిచ్చేసింది. తర్వాత అమ్మని అడిగితే అన్నయ్య తీసుకున్నాడు, ఇబ్బంది వచ్చిందంట తీసుకున్నాడు, ఇచ్చేసాను అంది. అంతేలేమ్మా, వాడికి ఇబ్బంది వచ్చినప్పుడు మనం చెయ్యకపోతే ఎలాగా అని మేము ఒక్క మాట అన్నామే కానీ, ఎందుకు నీ మెళ్ళోది కూడా ఇచ్చేసావు, అన్నయ్య ఏ రోజు మీరు తీసుకెళ్ళి అమ్మా నాన్నని చూస్తారా అని అడగలేదు. అన్నయ్య అంతా అమ్మా నాన్నకి పెట్టలేని పరిస్థితి వచ్చినా అడగలేదు మమ్మల్ని. ఇంకా మేమేం చేసేవాళ్ళమంటే, అక్కోళ్ళ ఆయన కూడా మాకు మామయ్య అవుతాడు. అలాగే మా వారు అయినా సరే, చెల్లోళ్ళ ఆయన అయినా సరే బామ్మర్ది అంటే ఎంత ఆప్యాయతగా చూసేవాళ్ళు. వాడు కాస్త చితికిపోయాడు, మనం ఒక చెయ్యి అందిద్దాము, వాడు మళ్ళీ పుంజుకున్నాడంటే మనకి మళ్ళీ పూర్వ వైభవం, ఆడపిల్లలు వెళ్ళినా వాడు వచ్చినా మనం ఎలా బ్రతికాము, ఎలా ఉన్నాము అనేది మనకు తెలుసు, వాడు ఎలా చూశాడు అనేది మనకు తెలుసు అని మా మామయ్య కానీ, మా ఇంటి మగవాళ్ళు కానీ, ఆ చెల్లోళ్ళ ఆయన కానీ మాకు ప్రోత్సాహం ఇచ్చి మేమేమైనా చేయగలమా వాడికి అనేది మా నుంచి కూడా మేము చేయగలిగిన సహాయం అన్నయ్యకి చేశాము. అక్క కూడా, అక్కండి తను దాచుకున్న డబ్బులే కాదు, తను ఒంటి మీద కాస్తో కూస్తో అంత బంగారం కాకపోయినా తనకు చేతైనంత తనకు ఉన్న దాంట్లో కొంచెం బంగారం కూడా అన్నయ్యకి ఇచ్చింది. వాడుకు, నువ్వు బాగున్నప్పుడు మళ్ళీ మాకు ఇద్దువు కానీ, మేము ఇచ్చినంతే ఇద్దువు కానీ అని చెప్పేసి అక్క చేసిన సహాయం అండి చాలా గొప్పది అన్నయ్యకి చేసింది. చెల్లి కూడా, చెల్లి వాళ్ళ ఆయన కూడా 1,00,000 రూపాయలు అలా అప్పట్లోనే, ఇవి నీకు ఉండనాడు ఇద్దువు కానీ ముందు నువ్వనేది కింద పడ్డావు, మేము చెయ్యందించాలి, ఇది మా బాధ్యత, నువ్వు మా ముగ్గురు మధ్యలో ఉంది నువ్వు ఒక్కడివి, అంటే నీ చెల్లెళ్ళు నీ అక్కలు నీ ఇంటికి రావాలంటే నువ్వు బాగుండాలి అన్న ఒక అభిప్రాయంతోనండి చాలా హెల్ప్ చేశాము. కానీ కాలం కలిసి రానప్పుడండి ఏదో అంటారే తాడే పాము అవుతుందని, అలా అన్నయ్య పరిస్థితి వచ్చేసింది. అయినా సరే వాడు బాగుంటే చాలనే కోరుకున్నామే కానీ అమ్మ ఆస్తి అన్నయ్యకి ఎందుకు ఇచ్చింది, నాన్న ఆస్తి ఆడపిల్లలకి సమానంగా ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వకపోతే వాళ్ళు చాలామంది కోర్టుకెళ్ళి సాధించుకొని తెచ్చుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదనేది చట్టాలు రావచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. తల్లిదండ్రులు మనకు చేయాల్సిన బాధ్యత మనకు చేశారు, అంతవరకు మనం సంతోషపడాలి. ఇంకా మనం కోరుకోవాల్సింది ఏంటి అంటే, పుట్టింటి వైపుకి మనం వెళ్ళాలి అంటే అక్కడ అనేది మనం ఏది ఆశపడకూడదు, వాళ్ళు పెడితేనే తీసుకోవాలి. ఆశపడితే మనస్పర్ధలు ఖచ్చితంగా వస్తాయి. ఆశ అనేది ఎప్పటికీ ఉండకూడదు. మనకి ఒక తోడుని చేర్చి, మనకు ఒక కుటుంబాన్ని ఇచ్చి, మనకంటూ ఒక బాధ్యతని వాళ్ళ వారసత్వంగా మనకెందుకు ఇస్తున్నారు పెద్దవాళ్ళు?
ఎప్పటికైనా మనం పెద్దవాళ్ళకి సహాయపడాలే కానీ వాళ్ళ నుంచి మనం ఏది ఆశపడకూడదని ఒకే ఒక అర్థం అన్నమాట. ఆడపిల్లకి పెళ్లి చేసి ఒక తోడును సమకూర్చిన, మగపిల్లోడికి పెళ్లి చేసి ఒక తోడును సమకూర్చిన, వీళ్ళ తరం తర్వాత వాళ్ళ తరం అలా ఉండాలి అని. ఇదైతే వాస్తవంగా నేను చూసింది. మా ఇంట్లో మేము మా ఆలోచనలు ఎప్పుడూ ఇలాగే ఉండేవి. ఇప్పటికీ మా కుటుంబాల్లో ఎలాంటి మనస్పర్ధలు లేవు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఆడపిల్ల తల్లిదండ్రుల పుట్టింటి వైపున మగపిల్ల వాళ్ళకే మీరు మిగిలింది ఇస్తున్నారు, నాకు కూడా హక్కు ఉంది అనే ఒక విషయం గురించి నేను చెప్పాను. ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించి పురుళ్ళు పోసి వచ్చినప్పుడల్లా మంచి చెడులు చూస్తాం ఒకటే మనం ఆశపడాలి. ఎందుకంటే మనకు పుట్టిల్లు ఎప్పటికీ కావాలి, మనం ఉన్నంత వరకు పుట్టిల్లు ఎప్పటికీ కావాలి. వాళ్ళకున్నది తర్వాత వాళ్ళకున్న దాంట్లో మనకు కూడా కావాలి అని వాటాకి వెళ్తే అక్కడ పుట్టింట్లో అడుగుపెట్టే అవకాశం ఉండదు. వాళ్ళు ఇచ్చే డబ్బులు మనకి ఎలాగోలాగా అయిపోతాయి. కానీ మన జీవితం ఉన్నంత వరకు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే వాళ్ళు ఇస్తేనే మనం తీసుకోవాలి. మన హక్కుల గురించి అక్కడ పోరాడకూడదు. హక్కులు రావచ్చు, చట్టాలు రావచ్చు, ఎన్నైనా రావచ్చు, కానీ మానవత్వం అనేది ఒకటి ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం వెళుతూ ఉండాలి. అమ్మా నాన్న బాధ్యత ఎంతవరకు? మనకు పెళ్లి చేసి మనకు ఒక తోడుని సమకూర్చి మనకి కుటుంబంలో మన పిల్లలు పుట్టినప్పుడు ఆడపిల్లకి వాళ్ళు పురుళ్ళు పోసి వాళ్ళకి చేయాల్సిన లాంఛనాలన్నీ చేసి అత్తగారింటికి పంపించడం వరకు వాళ్ళకి చాలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అది తీర్చుకోలేని భారంలాగా అయిపోతుంది. అదే భారం కొడుకు చేయలేరు కాబట్టి ఆ లాంఛనాలు అవన్నీ కొడుక్కి చేయలేరు కాబట్టి దీని నిమిత్తం కొడుకు కొంత ఆస్తి అనేది ఇస్తూ ఉంటారు. ఇదైతే నా అభిప్రాయం మాత్రమే, నా ఆలోచన మాత్రమే. ఇది ఎవరిని ఉద్దేశించి కానీ ఏమీ కాదు. నాకు వచ్చిన ఒక ఆలోచనని, నేను చూసిన ఒక విషయాన్ని, మా కుటుంబంలో మేము ఎంత హెల్ప్గా ఒకళ్ళకొకళ్ళు ఉన్నామన్న ఒక ఆలోచనని మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇది వాస్తవాన్ని ఎప్పటికీ ఎవరికైనా సరే వాస్తవం వాస్తవం లాగానే ఉండాలి. ఇది ఇంత ఓర్పా ఇంత సహనం అంటే ఏమండి, అందరం ఒక తల్లి కడుపునే పుట్టాం కదా. ప్రేమలు ఆప్యాయతలు లేకపోతే ఎలా? బంధాలు అనుబంధాలు ఒక్కరోజుతో తెగిపోయాయా? పెంచుకుంటే పెరిగేయి, తెంచుకుంటే తెగిపోయాయి. ఇది మాటల వరకే చెప్పటం, చేతల దాకా కాదు అంటే అది ఇతరుల నుంచి రాదండి. ఎవరి నుంచో ఇలాంటివి రావాలని కోరుకోకూడదు. మన నుంచి బయటకు వెళ్ళాలి. మనం మొదటివాడు ఎప్పుడు ఒంటరి, మొదటి అడుగు ఎప్పుడు ఒక్కటే. నిజం కాదంటారా?
అందుకే అంట ఇంత ఓర్పు, ఇంత సహనం ఉన్నవాళ్ళు ఇంత ఇదిగా మాటలు చెప్తున్నారు. మాటల వరకే పరిమితం, చేతల దాకా వస్తే ఏమీ కాదు. ఎందుకు కాదు? అనుకుంటే సాధించలేనిది ఏముంది? మనసులో ప్రేమ, అభిమానం ఉండాలే కానీ మనం ఎవరి నుంచి ఏది ఆశపడితే అది వ్యక్తిత్వం అంటారా? మనకు మనం కష్టపడాలి, మనం ఇతరులకు పెట్టేలాగా ఉండాలే కానీ పుట్టింటి వైపు నుంచి ఏమొస్తుంది, అత్తగారింటి వైపు నుంచి ఏమొస్తుంది అంటే ఒక భర్తను మనకి ఇచ్చినప్పుడు ఆ భర్తదే మన బాధ్యత మొత్తం ఆ భర్తదే. తనకి ఏదైనా ఇబ్బంది వస్తే మనం కూడా కష్టపడాలి, తనకి చేదోడు వాదోడుగా ఉండాలి. మనది ఒక కుటుంబంలాగా మన పిల్లలు మనము ఒక కుటుంబాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎవరో పెట్టింది ఎంతకాలం ఉంటుంది? తల్లిదండ్రుల బాధ్యత తీర్చుకుంటారు, అత్తమామల బాధ్యత వాళ్ళు తీర్చుకుంటారు, అంతవరకు. వాళ్ళు ఆ స్టేజికి వచ్చిన వాళ్ళే కదా, అక్కడి నుంచి అక్కడికి వచ్చిన వాళ్ళే కదా. ఎవరి నుంచి ఏది ఇస్తే మనకి ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి? ఇది నేను అమ్మాయి, నేను మీకు చెప్పిన ఒక వ్యక్తి నాకు కావాలి అంటే నీకు అవసరాలు ఉన్నాయి, ఆ అవసరాలను నువ్వు కష్టపడి తీర్చుకోలేవు కాబట్టి నీకు అటువైపు నుంచి కావాలి. అదే నువ్వు తీర్చుకోగలిగితే, ఆ శక్తి ఆ ఆలోచన నీకుంటే నా వాళ్ళు బాగుండాలి, వాళ్ళ నుంచి నాకు వచ్చేది ఏంటి అన్న ఆలోచన నీకు వస్తుంది. ఇదొక్కటే నేను చెప్పగలిగేది. సరేనండి, బాయ్ అండి.